మనకు చాలా వరకు యుయర్ సీయింగ్ ట్రాన్స్ఫార్మర్ థెప్స్ అనేవి మన దగ్గర ఎక్కువ జరుగుతున్నాయి సో దీని మీద దృష్టి పెట్టి ఒక గ్యాంగ్ని పట్టుకురావడం జరిగింది బేసికలీ మనకు యాజ్ ఆఫ్ నౌ ఒక ఫోర్ మెంబర్స్ మన కస్టడీలో ఉన్నారు అది కాకుండా ఇంకొక ఇద్దరు కూడా అప్స్కౌండింగ్ ఉన్నారు సో వాళ్ళ వద్ద నుంచి ఆల్మోస్ట్ ఫోర్ ఎయిటీ ఫోర్ ఫిఫ్టీ కేజీస్ ఆఫ్ కాపర్ అండ్ వన్ ఎయిటీ కేజీస్ ఆఫ్ అల్యూమినియం మనము సీజ్ చేయడం జరిగింది బేసికలీ వీళ్ళందరూ కూడా మన కంబదూర్ మండలానికి చెందినవారు అండ్ వీళ్ళకి పర్టికులర్గా ఏ ట్రాన్స్ఫార్మర్లో కాపర్ ఉంది ఏ ట్రాన్స్ఫార్మర్లో లేదు అనేది బాగా తెలుసు ఎందుకంటే వీళ్ళందరూ కూడా దాంట్లో ఒకరు ఈజ్ వర్కింగ్ యాజ్ అ సపోర్ట్ స్టాఫ్ మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఒకతను సపోర్ట్ స్టాఫ్ కింద పనిచేస్తున్నారు సో మిగతా ఒక ఇద్దరు అదే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఈ బిల్ అవుట్సోర్సింగ్ కింద ఎలక్ట్రిసిటీ బిల్స్ కలెక్షన్కి పనిచేసేవాళ్ళు సో విత్ దట్ నాలెడ్జ్ వీళ్ళకి ఎక్కడ ఏ ట్రాన్స్ఫార్మర్లో కాపర్ ఉంది దేంట్లో లేదు అనేది ఎగ్జాక్ట్గా తెలుసు కాబట్టి ఒక ఐరన్ లింక్ చైన్ అక్కడ మీకు కనపడుతుంది సో ఐరన్ లింక్ కి వెనక రోప్ కట్టేసి దే యూజువలీ త్రో దాట్ ఒకసారి త్రో చేసిన తర్వాత షార్ట్ సర్క్యూట్ వల్ల పవర్ పోతుంది సో పవర్ పోయిన వెంటనే వాళ్ళకి ట్రాన్స్ఫార్మర్లో ఇంకా షార్ట్ సర్క్యూట్ గురించి భయం ఉండదు సో అప్పుడు వాళ్ళు నెట్ అండ్ ని ఓపెన్ చేయడం ఉండొచ్చు బ్రేక్ చేయడం ఉండొచ్చు ఇట్లాంటివి చేయడం జరుగుతుంది మై అపీల్ ఈజ్ లైక్ ఒకటి పోలీస్ తరపు నుంచి కూడా మనం ఇప్పుడు ఇంకా కొన్ని పెండింగ్ కేసెస్ కూడా ఉన్నాయి దాని మీద కూడా దృష్టి పెట్టి ఇంకొక గ్యాంగ్ని కూడా మేబీ తొందరలోనే మనము కస్టడీలో తీసుకోబోతున్నాము అయితే నా ఏంటంటే రైతులు కూడా కొద్దిగా దీని గురించి జాగ్రత్తగా ఉండాలి అండ్ వాళ్ళ తరపు నుంచి ట్రాన్స్ఫార్మర్స్ ఏముంటాయి దానికి వెల్డింగ్ అది మనం చేసుకోగలిగితే కొంతవరకు ప్రివెంట్ చేయడానికి హెల్ప్ అవుతుంది దట్స్ ఆల్ ఫ్రమ్ మై సైడ్ థ్యాంక్ యూ బేసికలీ వీళ్ళంతా ఈ ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిషియన్ ఉంటారు కదా సో ఆ నాలెడ్జ్ ఉండడం వల్ల వీళ్ళకి ఇది అడ్వాంటేజ్ కింద వచ్చింది సో ఎలక్ట్రిషియన్స్ గా పనిచేస్తున్నారు ఇది ఒక్కసారి మనం వాళ్ళు తీసుకున్న తర్వాత దాన్ని బయట మార్కెట్లో బ్లాక్ మార్కెట్లో హైదరాబాద్ లో అండ్ బల్లారిలో అది అమ్ముతున్నారు తీసుకెళ్ళి సో మార్కెట్ వాల్యూ ఈజ్ అరౌండ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ థౌసండ్ త్రీ హండ్రెడ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అలాగ మార్కెట్ వ్యాల్యూ ఉంటుంది సో ఇల్లు దీన్ని అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి ఎంఎస్ సో దాని ద్వారా వీళ్ళు డబ్బు చేసుకోవడం జరుగుతుంది నేను అదే చెప్తున్నాను కదా సో జిల్లాలో ఎక్కువ జరుగుతుండడం వల్ల దీని మీద ఫోకస్ పెట్టి సిసిఎస్ టీమ్ ఉండొచ్చు లోకల్ ఇన్స్పెక్టర్ రూరల్ సిఐ ఇన్స్పెక్టర్స్ ఉండొచ్చు సో దే ఆల్ పుట్ కోనేటెడ్ ఎఫర్ట్స్ దానివల్ల ఈయన పట్టుకోవడం జరిగింది అండ్ సెకండ్ ఇంకొక గ్యాంగ్ కూడా ఆల్రెడీ మనము పాయింటెడ్ అవుట్ వాళ్ళని కూడా తొందరలో మనం అరెస్ట్ చేసి పట్టుకోవడం జరిగింది సో వీళ్ళు ఆల్మోస్ట్ మనకు ఎన్ని కేసెస్ టోటల్ ముప్పై మూడు కేసెస్ లో మాకు ఇళ్ళ దగ్గర నుంచి మనం రికవర్ చేయడం జరిగింది సో ఇంకా కొన్ని కేసెస్ ఉన్నాయి దాని మీద కూడా మనము దృష్టి పెట్టడం జరిగింది థ్యాంక్ యూ సో సెకండ్ థింగ్ నాట్ రిలేటెడ్ టు దిస్